గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ వీడియో వీక్షకులందరికీ కూడా నమస్సులు, ఆశీస్సులు. నా పేరు మాడుగుల నాగరాజ్ శర్మ. ఈ యొక్క నా ద్వారా వచ్చేటువంటి సందేశాలను వింటూ ఆదరిస్తున్న వీక్షకులందరికీ కూడా మనసావాచ నమస్సుమాంజలు. చాలామంది పెద్దల అమావాస్య వచ్చిందంటేనే పితృపక్ష అమావాస్య, పెద్దల అమావాస్య, మహాలయ అమావాస్య అనే పేరుతోటి పిలిచేటువంటి ఈ అమావాస్యలో అనేక మంది మా పెద్దలకు మేము బియ్యం ఇచ్చుకుంటున్నాం, మా పెద్దలకు మేము తద్దినాలు పెడుతున్నాం, మా పెద్దల గురించి మేము దాన ధర్మాలు చేస్తున్నాం అని అనేక మంది ఎంతో మనసుతో పాటుగా హుషారుగా దాన ధర్మం తల్లిదండ్రుల పేరు మీద చేస్తున్న ఆనందంతో వ్యక్తపరుస్తూ ఉంటారు. అసలైతే మరి పక్షాలేంటి, ఈ pitrupaksham ఏంటి, ఎప్పుడు వస్తున్నాయి ఏంటి, ఆ వివరాలన్నీ కూడా మీకు తెలుసుకొని ఉంటే భవిష్యత్తులో దేనికైనా బాగుంటుంది, మీరు నలుగురికి తెలియజేస్తారు కాబట్టి దాని వివరం గురించి మాట్లాడుకుందాం. ఈ యొక్క పితృపక్షాలు అనేటువంటివి ఈ 8వ తారీఖు 9వ తారీఖు నుండి, అనగా నిన్న ఎప్పుడైతే చంద్రగ్రహణం సమాప్తి అయిపోయిందో పున్నమ, అది పున్నమ తెల్లారు నుండి మొదలుకొని అమావాస్య దాకా 15 రోజులు పితృపక్షాలు అంటారు. ఈ పితృపక్షాలలో peddalaku biyyam ఇచ్చుడు అనేటువంటి ఒక ప్రక్రియ అదంతా ఎలా ఇచ్చుకుంటారు, దానివల్ల ఫలితం ఏంది ఏంటనే విషయం తెలుసుకోవాలంటే ఈ వీడియోలకు మనం వెళ్ళాల్సిందే. దీని గురించి లోతుగా మనం ఒకసారి చర్చించుకుందాం. ఈ యొక్క పితృపక్షాల యొక్క అమావాస్య అనేటువంటిది ఈరోజు అనగా పాడ్యం నుండి మొదలై 15 రోజులు అమావాస్య దాకా జరుగుతుంది. ఈ పితృపక్షాలు అసలు దీన్ని సంస్కృతంలో మహాలయ పక్షము లేదా మహాలయ పక్షాల బియ్యాలు ఇవ్వడము అని అంటారు. ఇది అమావాస్య దాకా సాగుతుంది. ఈరోజు మొదటి రోజు పాడ్యమి. చాలామంది ఏం చేస్తారంటే మేము వేరే వాళ్ళ ఇంట్లో తింటే ఎంగిలైపోతాము అనే ఉద్దేశం చేత ఈ యొక్క పాడ్యమి రోజు నుండే బియ్యం ఇచ్చుకుంటుంటారు. కొందరు పాడ్యమి రోజు, కొందరు బుధవారం, కొందరు గురువారం, కొందరు శనివారం, కొందరు ఆదివారం ఇలా ఇస్తారు. ఇంకా కొందరేమో మా నాన్నగారు చనిపోయిన తిథి పలానా పాడ్యమి, పలానా అమావాస్య, పలానా అష్టమి అని అలాంటి తిథులలో కూడా ఇస్తూ ఉంటారు. అంటే అసలైతే ఈ మహాలయ పక్ష అమావాస్య శ్రాద్ధంలో పెద్దల బియ్యాలు ఇచ్చుకుంటూ ఎలా మొదలైంది, అసలు ఎందుకు ఇస్తారు అనే విషయంలోకి వెళ్తే, ఎప్పుడైనా కూడా చనిపోయినటువంటి పెద్దలందరినీ కూడా పితృదేవతలు అంటారు. తల్లిదండ్రి మరియు తాత ముత్తాత ఎవరు చనిపోయినరో వాళ్ళందరూ కూడా పితృదేవతలతో సమానం. ఈ పితృదేవతలందరూ కూడా సంవత్సరం అంతా కూడా వెంటబడి నా కొడుకులు, నా మనవలు, నా బిడ్డలు ఏం పెడుతున్నారని చూడరు. కానీ ఈ పితృపక్షాలు మొదలైన 15 రోజుల లోపల మాత్రం తప్పనిసరిగా వాళ్ళ ఆత్మ, వాళ్ళ బాధ మన ఇంటి చుట్టూ తిరుగుతుందట. నా కొడుకు నాకేం వంటకాలు పెడుతున్నాడు, ఏం తద్దినం ఇస్తున్నాడు, ఏం తర్పణం ఇస్తున్నాడు అని. అందుకని చనిపోయిన పెద్దలకు వాళ్ళ వాళ్ళ కొడుకులు, వాళ్ళ వాళ్ళ మనమలు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ అమావాస్య నుంచి మొదలుకొని 15 రోజుల లోపల పెద్దలకు బియ్యాలు ఇస్తారు. దీన్ని మహాలయ పక్షము అంటారు, లేదా మహాలయ అమావాస్య బియ్యాలు ఇచ్చుకోవడం అంటారు. అసలు మహాలయము అంటే అర్థం ఏంటంటే, మహా అంటే ఒక ప్రత్యేకత కలిగినటువంటి, ఒక గొప్పనైనటువంటి. ఉదాహరణకు చూసుకుంటే ఇలా మహాతో వచ్చే పండుగలు మూడే మూడు ఉంటాయి ఈ ప్రపంచంలో కూడా. ఒకటి మహర్నవమి, మహానవమి దసరా కంటే ముందు వస్తుంది. ఇంకొకటి అతిపెద్ద పండుగ మహాశివరాత్రి. మహాశివరాత్రి అంటే ప్రతి నెల మహాశివరాత్రి వస్తుంది, అది లెక్క కాదు. కానీ మహాశివరాత్రి మాఘమాసం చతుర్దశి నాడు వచ్చేటువంటిది మహాశివరాత్రి. అలాగే అమావాస్యలలో వచ్చేటువంటి ఈ 12 అమావాస్యలలో అతి పెద్దదైంది, విశేషమైంది ఈ మహాలయ అమావాస్య. అయ్యా ఎందుకు అంటే ఈ భాద్రపద మాసం అనేటువంటి నెల రోజులు కూడా పగలంతా తక్కువ ఉంటుంది, రాత్రి గడియలు ఎక్కువ ఉంటాయి. అందుకని ఈ యొక్క అమావాస్యను మహాలయ అమావాస్య అని కూడా అంటారు. అందుకని ఈ పక్షము అంటే 15 రోజులు, పున్నమ రోజు తెల్లారి నుండి మొదలుకొని అమావాస్య వరకు వచ్చే 15 రోజుల లోపల చనిపోయిన పెద్దలకు బియ్యాలు వేయడం జరుగుతుంది. ఇల్లు శుద్ధి చేసుకోవడం, ఆ తర్వాత ఇంట్లో దేవుళ్ళు అలుక్కోవడం, కడపలు అలుక్కోవడము, తోరణాలు పెట్టుకోవడము, ఆ తర్వాత చనిపోయిన తల్లిదండ్రుల కొడుకులు మనం ఏదైతే భోజనం చేస్తున్నామో ఆ భోజనానికి సంబంధించిన బియ్యము, పప్పు, ఉప్పు, చింతపండు, కాయ, కూర పదార్థాలు, స్వీటు అన్నీ కూడా ఒక సద్బ్రాహ్మణునికి సాహిత్యము, భోజనానికి సీదాలాగా అన్నీ చాటలలో పెట్టి ఆ పితృదేవతలను ఆహ్వానం చేసుకొని వాళ్ళ పేరు మీద నీళ్లు తర్పణ వదిలిపెట్టి, నువ్వులతో తర్పణ వదిలిపెట్టి, అక్షింతలతో తర్పణ వదిలిపెట్టి ఆ యొక్క పితృదేవతలను తలుచుకొని, అయ్యా నాన్న అమ్మ, మీరు ఏ లోకంలో ఉన్నా మా తరాన్ని మమ్మల్ని దీవించాలి, మేము ఇచ్చేటువంటి ఆహార్యాన్ని వాసన ద్వారా స్వీకరించి మమ్మల్ని తరింపజేయండి తల్లి అని నమస్కరించుకొని ఆ పెద్దలకు బియ్యాలు ఇస్తారు. బ్రాహ్మణులకు దాన ధర్మాలు చేస్తారు. చనిపోయిన వాళ్ళ కోసము కాశీ, గయా, మధుర, బృందావనం, అయోధ్య ఇలాంటి పుణ్యతీర్థాలలో కూడా స్నానాలు ఆచరించుకొని అక్కడ పిండ ప్రదానాలు చేస్తారు. లేదా వీలుగాని వాళ్ళు తర్పణాలు అంటే నువ్వులతో బియ్యంతో తర్పణాలు వదిలిపెడతారు. ఏమని? మా తండ్రి మోక్షం చెందుగాక, మా తల్లిదండ్రులు మోక్షం చెందుగాక అని తర్పణాలు కూడా వదిలిపెడతారు. ఈ యొక్క పెద్దల అమావాస్య రోజు ఇచ్చేటువంటి బియ్యం లోపల శాస్త్రవిత్తంగా చూస్తే కూడా మనకు పురాణ పరంగా కూడా కాలామృతం అనేటువంటి ఒక గ్రంథం లోపల 227వ నెంబర్ అక్కడ ఉన్నటువంటి అధ్యాయంలో ఈ పెద్దల యొక్క పితృపక్షాల గురించి సవివరంగా మనకు రాయడం జరిగింది. ఎల్లాదియం అనేటువంటి గ్రంథంలో కూడా ఋషులు మనకు పూర్వకాలంలో పట్టినే ఈ పెద్దల అమావాస్య, పితృపక్షాల మహాలయ అమావాస్య గురించి చెప్పడం జరిగింది. కాబట్టి ఈ పితృపక్షాలను శాస్త్రోక్తంగా చేస్తుంటారు. ఇందులోపట శాస్త్ర ప్రకారంగా, పురాణ ప్రకారంగా ఒక కథ కూడా ఉంది. ఎందుకంటే ఏం కథ అంటే, కర్ణుడు మహాదాన కర్ణుడు. ఆయనే ఎప్పుడు ఎవరు అడిగినా లేదనుకున్నా దానం చేసేవాడు. వెండి, బంగారాలు, రాజ్యాలు, అనేక గోవులను ఇచ్చేవాడు. అలాంటి కర్ణుడు చనిపోయిన తర్వాత స్వర్గానికి వెళ్తూ ఉంటాడు. వెళ్తే ఆయనకు మధ్య లోపల చాలా ఆకలి అవుతుంది, దప్పవుతుంది. ఒక చోటికి వెళ్ళి ఒక పండు కనబడితే చెట్టు, ఆ పండు తిందామని చెట్టు దగ్గరికి ఇలా కోసేసరికి ఆ పండు నోట్లో పెట్టుకునిద్దామని వచ్చేసరికి బంగారం అయిపోతుంది, బాకీ ఉండదు. బాగా దప్పికవుతుంది, సరస్సు దగ్గరికి పోతాడు. నీళ్ళ దగ్గర పోయి నీళ్ళు తీసుకొని ఇలా తాగుతుండే అవి బంగారు జలం అయిపోతాయి. ఆయనకు అర్థం కాదు. స్వర్గానికి చేరుకుంటాడు. అక్కడ సూర్యనారాయణ స్వామి వాళ్ళ నాన్నగారు సూర్యుని ప్రత్యక్షం చేసుకుని అడుగుతాడు, తండ్రి నేను ఏం పాపం చేసినా, నేను ఎన్ని దాన కర్మాలు చేసినా అన్నట్టు పేరుంది నాకు, మరి నాకు ఆకలి అవుతుంది, నాకు ఆకలి అంటే పండు, తిండి, నీరు ఏం దొరుకుతాయి అంటే, నాయన నువ్వు అనేక రకాల దాన కర్మలు పేరుంది, బంగారం, వెండి, గోవులు ఎన్నో దానం చేసినావు, కానీ ఒక్కరికి కూడా తినడానికి అన్నం కానీ మంచినీళ్ళు కానీ ఇవ్వలేదు, కాబట్టి నీ దరికి వస్తలేవు నాయన అంటే నాకు ఎలాగైనా మోక్షం కలిగించండి. అప్పుడు యమధర్మరాజుని ప్రార్థించి కర్ణుని మళ్ళీ భూలోకంలోకి పంపిస్తారు. చనిపోయిన తర్వాత కర్ణుడు అక్కడ ఈ వచ్చిన రోజు భాద్రపద శుద్ధ పాడ్యమి, అంటే ఈ మొదటి రోజు. ఈ 15 రోజులు కూడా ప్రతినిత్యము అన్నదానము, జలదానము, అన్నార్థులకు ఆకలితో ఉన్న వారికి ఆకలి నింపడం ద్వారా ఆయన కడుపంటు నిండిపోతుంది. చాలా సంతోషపడతాడు. సూర్యునికి నమస్కారం చేసుకొని అప్పుడు స్వర్గానికి పోతాడు. అంటే అన్నదాన ధర్మాలు చేసినటువంటి పుణ్యాత్ముడైండు కాబట్టి ఆయనకు మోక్షం దొరికింది. అప్పటి నుండే ఎవరికైనా చనిపోయిన వాళ్లకు ఈ దాన ధర్మాలు చేయడము, అన్నార్థులకు అన్నం ఇవ్వడము, బ్రాహ్మణులకు దానాలు వేయడము, చనిపోయిన వాళ్ళకు మోక్షం కలిగించడం అనేటువంటి ప్రారంభమైంది. ఆ విధంగా ఈ మహాలయ పక్ష అమావాస్య నాడు ఎవరైనా కూడా తద్దినాలు పెట్టుకోవడం ద్వారా కూడా ఇందులో 3 రకాల తద్దినాలు ఉంటాయండి. ఎలా దంద్యం వేసుకునే ఆచారం ప్రకటించేటువంటి జాతులకు అధికమైన ప్రత్యేక శ్రద్ధతో శ్రాద్ధాలు చేస్తుంటారు. దానిలో రుద్రస్వరూపమని, వసురూపమని, రుద్రరూపమని ఆ పిండ ప్రదానాలు చేస్తారు. ఎవరు కూడా ఈ పెద్దలకు బియ్యాలు ఇచ్చుకునేటువంటి వాళ్ళందరూ కూడా ఈ పితృపక్షాలు ఎప్పుడు వస్తాయని ఎదురు చూసుకుంటూ మొదటి రోజు నాడు శుద్ధి చేసుకొని అందులో చనిపోయిన వాళ్ళ తిథి ప్రకారం కొందరిస్తారు, వారాలను బట్టి కొందరిస్తారు. అలాగా ఈ పక్షాలు ఇవాళ మొదలై అమావాస్య దాకా జరుగుతుంది. ఈ అమావాస్య నాడు కూడా ఎవరైనా తిథి మర్చిపోయిన వాళ్ళు బియ్యం ఇచ్చుకుందామన్న రోజు భార్య బయట ఉండో లేదా ఇబ్బంది ఉండి అనారోగ్యంతో ఉన్న వాళ్ళు కూడా అమావాస్య నడుచుకోవడం మోక్షము. మిస్ అయిన వాళ్ళు కూడా అమావాస్య నడుచుకోవడం మోక్షము. ఇలా ఈ పితృపక్షాలు తరతరాల నుండి కూడా పెద్దలను మోక్షం కలిగించే విధంగా బియ్యాలిస్తూ, దాన ధర్మాలు చేస్తూ, చనిపోయిన వాళ్ళకు పితృతర్పణం అంటే నువ్వులతో నీళ్ళతో తర్పణం చేస్తే కూడా ఈ యొక్క పితృదేవతలు మన ఇంటి చుట్టూ తిరిగి మనం ఇచ్చిన ఆహారాన్ని వాసన ద్వారా, వాయువు ద్వారా పీల్చుకొని మన పిల్లలను దీవిస్తూ వెళ్ళిపోతుంటాయట.
అందుకని ఈ పితృపక్షాలు మొదలైన రోజు నుండి 15 రోజులు కూడా తప్పనిసరిగా పెద్దల యందు ప్రేమ, అభిమానం, భక్తి, శ్రద్ధ కలిగి ఉండి శ్రద్ధతో చేస్తేదే శ్రాద్ధం అంటారు. కాబట్టి ఈ శ్రాద్ధ క్రియలను ఈ 15 రోజులు చేస్తూ పితృపక్షాలకు న్యాయం చేస్తూ చనిపోయిన పితృదేవుల యొక్క దేవతల యొక్క ఆశీర్వాదం పొందాలంటే మనము ఏదైనా తల్లిదండ్రులు చనిపోయినప్పుడు వాళ్ళు కొంచెం కర్మలోపంతో కానీ లేదా కర్మక్రియలు సరిగా జరగకుండా చనిపోతే పితృదోషాలు అనేటువంటి మనకు వస్తూ ఉంటాయి. ఆ పితృదోషాలు తొలగిపోవడానికి కూడా పితృలకు చేసే క్రియ సరిగా చేసి దానికి సంబంధించినటువంటి మహా విధాలైనటువంటి శాస్త్ర పద్ధతిగా ఉండేటువంటి శాంతులు కానీ ఇవన్నీ చేయడం ద్వారా శ్రీకాళహస్తి కానీ లేదా త్రయంబకేశ్వరం కానీ గోకర్ణంలో కానీ మన దగ్గరలో ఉన్న కాళేశ్వర ముక్తేశ్వర క్షేత్రం కానీ ఇలాంటి కాశీ గయా ప్రదేశాలలో పితృదోష నివారణ చేసేటువంటి క్రియలు కూడా ఈ భాద్రపద మాసం చేస్తే అఖండమైనటువంటి ప్రేమ భక్తితో పెద్దలు దీవించి ఆ పితృదోషాలు తొలగిస్తారట. అందుకని ఈ పితృపక్షాలు పాటిస్తూ 15 రోజులు కూడా పెద్దల యందు భక్తి శ్రద్ధ కలిగి చేసే శ్రాద్ధాలు వాళ్ళు తరింపజేస్తారు. కాబట్టి చేయడం ఈ ప్రపంచంలో ఈ తరానికి రానున్న తరాలకు చాలా ముఖ్యమైంది, మోక్షమైంది. ఇది గమనించి మన పిల్లలకు మన యొక్క తరాలకు కూడా మనం నేర్పిస్తే రానున్న రోజులలో వాళ్ళు కూడా చనిపోయిన పెద్దలకు ఓహో బియ్యం ఇవ్వాలట, ఇది పితృపక్షాలు అంటారు, మహాలయ పక్ష అమావాస్య అంటారు, పెద్దలకు బియ్యం ఇచ్చే విధానం ఇది అని తెలుసుకొని చేయడం ధర్మం ఉత్తమము.